హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు నేను తయారు చేయబోతున్న రెసిపీ చిన్న చేపల కర్రీ అండి. వీటి పేరు వచ్చి పాల చేపలు అంటండి. నాకు ఐడియా లేదు, మా ఇంటి దగ్గరికి వచ్చినాయి అన్నమాట, తీసుకున్నాము. కూడా ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటాయో చూడాలి. ఈ కర్రీని నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. ఒక కేజీకి ఉంటాయండి చేపలు. ఇందులో కావలసిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తాను. ఆనియన్స్ ఇది ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి అండి, రెండు టమాటోలు. ఈ రెండింటిని మిక్సీ పట్టుకుందామండి. ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు. అలాగే దీనిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే పొడి మసాలాకి ఇదిగో రెండు స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూను మెంతులండి, ఒక అర స్పూను జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు. వీటిని పౌడర్ చేసుకొని ఫైనల్లో వేసుకుందామండి. సరేనా? ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను. ఇందులో వేసుకొని పేస్ట్ పట్టుకుందాము. ఈ పేస్ట్ వేసుకోవటం వల్ల చక్కగా గ్రేవీగా బాగుంటుందండి కూర. ఓకే అండి, టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. ఓకే అండి, ఈ ఫిష్ కర్రీ కోసం ఇదిగో కొంచెం వెడల్పాటి పాత్రని తీసుకున్నాను నేను. ఇలాంటిదైతే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో పేస్ట్ వేసుకుందాము. ఈ కర్రీని నేను కలిపి పెట్టి వండేస్తున్నానండి డైరెక్ట్గా. పచ్చిమిర్చి వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వేసాను. అర స్పూను పసుపు వేసుకుంటున్నానండి. కర్రీకి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. కారం రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఈ కారం చాలా స్పైసీగా ఉంటుంది. మీ టేస్ట్కి తగినట్లుగా కారాన్ని మీరు వేసుకోండి. ఓకే అండి, వీటన్నిటిని వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్నానండి చింతపండు పులుసు. ఈ పులుసును వేసేసుకుందాము. ఈ పులుసు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను కదండి. ఎక్కువ పట్టదండి, చిన్న చేపలే కదా, అందుకని ఎక్కువ పట్టదు. పెద్ద చేపలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సరేనా? ఇప్పుడు ఈ పులుసు తీసుకొని ఇందులో వేసేసుకుందాం. మంచిగా ఒకసారి కలుపుకుందామండి. వాటర్ మీకు కావాల్సినంత వేసుకోండి. పులుసు అంతా పోసేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇంకా ఈ ముక్కలు ఉడికి మనకి ఇలా తిక్కుగా గ్రేవీ కావాలి కదా, అందుకని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. సరిపోతుంది. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. నేనైతే ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నాను.
ఫిష్ కర్రీస్కి ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలండి. ఆయిల్ కారం మంచిగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు చేపలు ఉన్నాయి కదండి, ఈ చేపలను వేసేసుకుందాం. చూడటానికైతే బాగున్నాయండి, మరి ఎలా ఉంటుందో నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి మంచిగా ఇలా కలిపేసుకుందాం. ఓకే అండి, ఇలా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఓకే అండి, చేపల కూర కలిపి పెట్టి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ పొడి మసాలా కోసం మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, వీటిని దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటే ఫైనల్లో కర్రీలో వేసుకోవచ్చండి. సరేనా అండి, స్టవ్ ఆన్ చేసుకొని ఈ చేపల కర్రీని స్టవ్ మీద పెట్టుకున్నాను అండి. దీనిపైన మూత పెట్టుకుందాము. ఓ పావు గంట పాటు ఉడికించుకుందామండి. ఆ తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. పది నిమిషాల తర్వాత ఒకసారి చూద్దాం ఎలా ఉందో. బాయిల్ అవుతుందండి చక్కగా. ఒకసారి కలుపుకుందాము. గరిట అసలు పెట్టొద్దండి, ఇలా పట్టుకొని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అయిపో వస్తుందండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి పౌడర్ని, పొడి మసాలా. ఇప్పుడు దీన్ని వేసేసుకుందాం. దీన్ని పౌడర్ చేసుకునేటప్పుడు ఒక రెండు వెల్లుల్లి రెమ్మలను కూడా దాంతోపాటు దంచేసుకోండి, బాగుంటుందండి స్మెల్. ఓకే అండి, ఒకసారి మంచిగా కలుపుకుందాం. గరిట అసలు పెట్టొద్దండి. చూసారు కదా, తిక్కుగా అయిపోతుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఇలా మసాలా అంతా చక్కగా గ్రేవీలో కలిసేటట్లుగా ఇలా కలుపుకోవాలి. గది ఐదు నిమిషాల తర్వాత కర్రీని చూద్దాము. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసి మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇలా ఉంటే సరిపోతుంది. కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టి మంచిగా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
ఓకే అండి, ఇలా గార్నిష్ చేసుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూడాలండి. నేను ఫస్ట్ టైమే కదా ట్రై చేశానని చెప్పాను. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. ఓకే అండి, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానండి. ఓకే అండి, చక్కగా కలిపేసుకొని చాలా వేడిగా ఉందండి కర్రీ అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైమే కదా తింటున్నాను, చాలా చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.